Praise the Lord. Welcome to Yahweh Sabaoth. మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు వీడియోస్ లో మనము ఆది కాండము, నిర్గమకాండము గురించి తెలుసుకుంటూ వచ్చాం. ఈ రోజు మనం బైబిల్ గ్రంథంలోని మూడవ పుస్తకమైన లేవీయకాండం, the book of Leviticus గురించి తెలుసుకోబోతున్నాం. So with no wasting time, let's jump into the content. లేవీయకాండం Bible గ్రంథంలో మూడో పుస్తకం. ఐగుప్తు బానిస సంకెళ్ల నుండి విముక్తి చెందిన ఇజ్రాయేలీలు సీనాయి పర్వతం దగ్గర దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను పొందుకుని పరిశుద్ధుడైన దేవుని ఆజ్ఞలను, కట్టడలను అనుసరించి జీవించటం ప్రారంభిస్తారు. పరిశుద్ధమైన దేవుడు ఒక దేశంగా ఉండటానికి వారికి స్వేచ్ఛను అనుగ్రహించిన తర్వాత ఆ ప్రజలు తమని తాము పరిశుద్ధంగా ఉంచుకోవటం ఎలా అనేది నేర్చుకుంటారు. ఇతరులతో, అన్యులతో మరియు వారి పాప క్రియలతో పాలు పంపులు పొందక తమని తాము ఏ రీతిగా దేవుని ధర్మశాస్త్రాన్ని బట్టి అన్యులతో వేరుగా ఎలా నిలబడాలి అనేది ఆ ప్రజలు గ్రహించే విధంగా జరిగిన సంఘటనలు, పొందుకున్న జీవన విధానము అంతటి గురించి ఈ పుస్తకంలో రాయబడి ఉంటుంది. కేవలం వారి భక్తి ఆరాధన విషయంలోనే కాదు, కానీ వారి జీవన విధానం గురించి కూడా ఎలాంటి విషయాలు చెప్పబడ్డాయో మనం ఈ లేవీయకాండంలో చూడవచ్చు. ఈ లేవీయకాండంలోని సారాన్నంతా కేవలం రెండు పదాలలో చెప్పాలంటే Holy God and holy people, పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధమైనటువంటి జనంగా మనం ఈ యొక్క సారాన్ని అర్థం చేసుకోవచ్చు. మరి ఈ పుస్తకం కూడా రాసింది మోషే గారే. అరణ్యమందు వారు సంచరిస్తున్న కాలంలో రాసినట్లుగా భక్తులు అలాగే యూదా రబ్బీలు, బైబిల్ థియాలజన్స్ చెప్తూ ఉంటారు. సరే, ఇంతకీ లేవీయకాండంలో ఏముందంటూ మనం ఇంకా లోతుకు త్రవ్వుకుంటూ వెళ్తే ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మనం తెలుసుకుంటాం. లేవీయకాండం ఈ పుస్తకానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఇందులో లేవీయులకు దేవుడు అప్పగించినటువంటి పనుల గురించి, వారి బాధ్యతల గురించి రాయబడుతూ వచ్చింది. దేవుని యొక్క గుడారంలో ఆరాధించే ప్రధాన యాజకుల గురించి కూడా మరి ముఖ్యంగా చెప్పబడింది. నిర్గమకాండంలో ఈ పరిశుద్ధమైనటువంటి దేవుడు ఒక పరిశుద్ధ దేశంగా, జనాంగంగా ఈ ఇజ్రాయేలుని మారుస్తూ వచ్చాడు. నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఈ విషయం ప్రస్తావించబడుతూ వచ్చింది. నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో దేవుడు మాట్లాడుతూ, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇజ్రాయేలీలతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా, మోషేతో దేవుడు ఇశ్రాయేలీలతో నువ్వు ఈ మాటలు చెప్పు, మీరు నాకు యాజకమైన రాజ్యము, అంత మాత్రమే కాదు పరిశుద్ధమైనటువంటి జనముగా మీరున్నారు అనే విషయాన్ని ఇశ్రాయేలీల గురించి దేవుడు మోషేకి చెప్తూ వచ్చాడు. ఇప్పుడు లేవీయకాండంలో దేవుడు ఇశ్రాయేలీలు ప్రజలకు ఆ ప్రత్యక్ష గుడారంలో ఆచరించవలసినటువంటి నియమాలు, ఆరాధన క్రమము మరియు వారి యొక్క జీవన విధానం, లైఫ్ స్టైల్ ని ఎలా మార్చుకుంటూ రావాలో వ్రాయిస్తూ వచ్చారు. ఈ ఆజ్ఞలు, విధులు, కట్టడలు వారు సీనాయి పర్వతం దగ్గర నివాసం చేసిన సంవత్సరాలలో దేవుడు వారికి అనుగ్రహిస్తూ వచ్చాడు. దేవుడు మోషేకి బలులు గురించిన నియమాలు ఆ పుస్తకంలో రాయించడం ప్రారంభించాడు. ఆ బలుల ద్వారా ప్రజలు మరియు దేవునికి ఉన్న సహవాసం, ఫెలోషిప్ ఎలా పునరుద్ధరీకరించబడుతుందో తెలియజేస్తాడు. మొదటి ఏడు అధ్యాయాలు కూడా ఈ విషయం మనకి తెలియజేస్తాయి. ఐదు ప్రాముఖ్యమైనటువంటి బలులు గురించిన విషయాలు ఈ మొదటి ఏడు అధ్యాయాల్లో తెలియజేయబడతాయి. The first one is burnt offering, దహన బలి. ఇది దేవుని కొరకు ఉన్న భక్తిని తెలియచేయటానికి అర్పించేటువంటి బలి అన్నమాట. మొదటి అధ్యాయం, అదే విధంగా ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి పదమూడో వచన భాగాల్లో ఈ బలులు గురించినటువంటి నియమాలు తెలియజేయబడ్డాయి. రెండవదిగా the grain offering, నైవేద్యం అర్పించటం. ఇది దేవుడు అనుగ్రహిస్తున్న అనుదిన పోషణను బట్టి అర్పిస్తుంటారు. To express the gratitude for the God's provision. భూమి నుంచి వచ్చినటువంటి పంటలలో నుంచి దీనిని అర్పిస్తారు. మరి ఈ విషయాన్ని గూర్చినటువంటి అంశమంతా రెండో అధ్యాయం, అదే విధంగా ఆరో అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలలో రాయబడి ఉంటుంది. ఆ భాగాలు చదివినప్పుడు ఆ యొక్క క్రమం గురించి, ఆ యొక్క నియమాల గురించి మనం ఇంకా క్లియర్ గా తెలుసుకోవచ్చు. మూడవదిగా the fellowship offering, సమాధాన బలి. ఇది దేవునితో సమాధానం కలిగి ఉండటానికి అర్పించేటువంటి బలి. దేవునికి విరోధంగా చేసిన క్రియలకు ప్రతిగా ఈ బలిని అర్పించి దేవునికి మరియు ప్రజలకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని తిరిగి ఏర్పరచడానికి చేసేటువంటి బలి ఇది. మూడో అధ్యాయం అలాగే ఏడో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై ఒక వచనాల్లో ఈ బలిని గురించినటువంటి వివరణ తెలుసుకోవచ్చు. నాలుగవది the sin offering, పాప పరిహారార్థ బలి. ఇది దేవునికి విరోధంగా తెలియకుండా చేసినటువంటి పాపముకు పరిహారార్థంగా ఇచ్చేటువంటి బలి. అంటే అనుకోకుండా చేసినటువంటి తప్పు, for the sin which he has committed out of his mind, తనకి తెలియకుండా జరిగినటువంటి తప్పుల విషయంలో, అది కూడా దేవునికి విరోధంగా చేసినటువంటి విషయాల్లో ఈ యొక్క బలి అనేది ఇవ్వటం జరుగుతుంది. నాలుగో అధ్యాయం అదే విధంగా ఆరో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై వచన భాగాలలో ఈ బలిని గురించి వివరించబడుతూ వచ్చింది. ఐదవది the guilt offering, అపరాధ పరిహారార్థ బలి. ఇది ఇతరుల పట్ల, పరిశుద్ధమైన వాటి పట్ల అనుకోకుండా తెలియక చేసిన పాపం బట్టి అర్పించేది. ఈ అపరాధ పరిహారార్థ బలి ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఆరో అధ్యాయం ఏడో వచనం వరకు ప్రస్తావించబడుతూ వచ్చింది. అలాగే ఏడో అధ్యాయం ఒకటి నుంచి పదహారు వచనాల్లో కూడా వివరించబడుతూ వచ్చింది. ఈ ప్రతి బలి కూడా వేరు వేరు విధాలుగా చెప్పబడినట్లు వాటి ప్రక్రియలోనే చేయబడుతూ రావాలి. తద్వారా పాపం చేసిన వారు ఎవ్వరు కూడా పరిశుద్ధమైన దేవుని సన్నిధికి త్వరపడి రాకుండా జాగ్రత్త పడుతుంటారు. కేవలం ఉద్దేశపూర్వకంగా చేయని పాపముల నిమిత్తం మాత్రమే బలులు నియమించబడ్డాయి. అలాంటి పాపములు మాత్రమే కప్పబడతాయి. ఉద్దేశపూర్వకంగా చేసిన వాటి కోసం ఈ బలులు నియమించబడలేదు. సంవత్సరానికి ఒకసారి ఇశ్రాయేలు వారి సమస్త పాపమును బట్టి వారికి ప్రాయశ్చిత్తము చేయుటకు the day of atonement, ప్రాయశ్చిత్తార్థ పండుగ జరుపుకుంటారు. ఇది వాస్తవానికి వారిచ్చినటువంటి బలులు ఎప్పటికీ వారి పాపములతో చేసేది ఏమీ లేదని, ఎన్నటికీ వారి పాపములు కడగటానికి ఆ బలులు సరిపోవని తెలియజేస్తాయి. ఇదే విషయం పదహారో అధ్యాయం చదివితే మనకి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. మరి బలులు ఎందుకంటే నూతన నిబంధన స్థిరపరచడానికి యేసుక్రీస్తు బలికి ఫోర్ షాడోయింగ్ లాగా, అంటే ఒక సాదృశ్యంగా ఇవి ఉంటూ వచ్చాయి. ఎందుకంటే క్రీస్తు ఒక్కడే మన పాపాలని పరిహరించగలడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుంచి పదో అధ్యాయం పద్నాలుగో వచనం వరకు మనం ఈ యొక్క సారాంశాన్ని తెలుసుకోవచ్చు. అయితే ఆ పరిశుద్ధ దేవునికి అర్పించవలసిన పరిశుద్ధ అర్పణ విషయంలో కేవలం పరిశుద్ధమైన యాజకుడు మాత్రమే అర్పించాలి. కాబట్టి దేవుడు యాజకునికి ఉండవలసిన క్వాలిఫికేషన్స్ అండ్ క్యారెక్టరిస్టిక్స్ వివరంగా చెప్తూ వచ్చారు. ఈ లేవ్యకాండం అంతటా దేవుడు పరిశుద్ధుడు, కానీ ఆయన జనమైన వారు కూడా, ఇశ్రాయేలు వారు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని గుర్తు చేస్తూనే ఉంటూ ఉన్నాడు. దానికి ఉదాహరణగా జరిగేదే అహరోను కుమారులైన నాదాబు మరియు అబీహు మరణం. వారు తమ ధూపార్తులను తీసుకుని ధూపద్రవ్యమును వేసి దేవుడు వారికి ఆజ్ఞాపించని వేరొక అగ్నిని దేవుని యొక్క సన్నిధికి తీసుకుని వచ్చారు. అంతే, దేవుడి సన్నిధి నుంచి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసింది. ఇదంతా మనం లేవీయకాండము పదో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల్లో మనం చూడొచ్చు. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పు నుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేశాను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాట, నా యొద్ద నుండి వారి యందు నేను నన్ను పరిశుద్ధపరచుకొందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకొందును అని. అంటే మీకు ఒక చిన్న డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు, అదేంటి మంట వెలిగించి ధూప ద్రవ్యము వేయటం కూడా తప్పేనా, అలా వేసినందుకు దేవుడు చంపేయాలా అని మీకు అనుమానం రావచ్చు. మనం లేవీయకాండము ఆరో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు కనుక చూసుకున్నట్లయితే, బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలెను. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. దేవుడు చాలా క్లియర్ గా చెప్తూ వచ్చాడు, బలిపీఠము మీద అగ్ని అనేది ఆరిపోకూడదు అని. బలిపీఠం మీద అగ్ని ఆరకుండా చూడవలసిన బాధ్యత లేవీయులకు ఉంది. మరి ఆ బలిపీఠం మీదకి అసలు అగ్ని ఎక్కడి నుంచి వచ్చింది అనేది కనుక మనం చూస్తే తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూసుకున్నప్పుడు, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠం మీదనున్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేశాను. ప్రజలందరూ దానిని చూసి ఉత్సాహ ధ్వని చేసి సాగిలపడి. అంటే అంతకు ముందు దేవుడి యొక్క బలిపీఠం మీద ఉన్నది దేవుడు వెలిగించినటువంటి అగ్ని. దేవుడు అక్కడ అగ్నిని వెలిగించి దాన్ని ఆరిపోకుండా చూడమని చెప్పి ఒక ఆజ్ఞలాగా, అదొక బాధ్యత లాగా ఈ లేవీయులకి అప్పగించాడు. కానీ వీళ్ళు వేరొక అగ్నిని తీసుకొచ్చారంటే దానికి అర్థం అక్కడ ఉన్నటువంటి అగ్ని ఆరిపోయింది. కాబట్టి అహరోను కుమారులైనటువంటి నాదాబు, అబీహులు వేరొక అగ్నిని తీసుకుని రావాల్సినటువంటి అవసరం వచ్చింది. అది కాకుండా దేవుడు ఆజ్ఞ లేని వేరొక అగ్నిని తీసుకొచ్చారంట. కాబట్టి దేవుడి యొక్క అగ్ని వారి మీదకు వెళ్లి వారిని కాల్చివేయడం జరిగింది. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని మనం బైబిల్లో చూస్తాం. కాబట్టి వారు దేవుడికి విధేయత చూపించలేకపోయారు. వారి యొక్క అవిధేయత ద్వారా వారి మరణాన్ని వారే కొనుక్కొచ్చుకున్నారు. అందునిమిత్తమే దేవుడు తాను పరిశుద్ధుడు గనుక తన ప్రజలైన వారు కూడా పరిశుద్ధంగా ఉండాలని వారికి ఈ పుస్తకంలో జ్ఞాపకం చేస్తూనే వచ్చాడు. ఇంకా ఈ పరిశుద్ధత విషయంలో ఇంకా వివరిస్తూ అపవిత్రం కలిగిన వాటి గురించి పెద్ద లిస్ట్ ని ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తూ వచ్చాడు. తన సన్నిధికి అపవిత్రమైనది ఏది తీసుకురాకూడదని, అపవిత్రమైన మనిషి తన్ని తాను పరిశుద్ధపరచుకొని రావాలని, ఆ క్లెన్సింగ్ రిచువల్స్ గురించిన విషయాలన్నీ కూడా దేవుడు సంపూర్ణంగా చెప్తూ వచ్చారు. మరి ఇప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు మనలను కడిగి పవిత్రులుగా చేస్తూ వచ్చారు ఆయన రక్తం ద్వారా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో ఈ అంశాలను మనం చూసుకోవచ్చు. మరి పదిహేడు నుంచి ఇరవై ఏడు అధ్యాయాల వరకు మనం చూసుకున్నట్లయితే ఇజ్రాయేలు దేశపు జీవన విధానం ఏ రీతిగా ఉండాలి, పరిశుద్ధతను ఎలా ప్రతిబింబించాలి, వారు ఎలాంటి ఆజ్ఞలను కట్టడలను గైకొని నడవాలనేది మనం చదువుకుంటూ రావచ్చు. ఇజ్రాయేల్ వారు ప్రత్యేకించబడిన జనాంగంగా ఆ దేశంలో ఉన్నారు. వాస్తవికమైనటువంటి విషయాల గురించి కూడా, అంటే ప్రాక్టికల్ విషయాల గురించి కూడా దేవుడు రాయిస్తూ వచ్చాడు. ఎంతగా అంటే లైంగిక సంబంధాల గురించి, సెక్షువల్ రిలేషన్షిప్స్, దేవుడు ఖచ్చితమైనటువంటి నియమాన్ని వారికి ఇస్తూ వచ్చాడు. పద్దెనిమిదవ అధ్యాయం మొత్తం దీని గురించే ఉంటుంది. అదేవిధంగా పేదల గురించి, పూర్ పీపుల్ గురించి, గాసిపింగ్, మన భాషలో చెప్పాలంటే ముసలమ్మ ముచ్చట్లు, సొల్లు కబుర్ల గురించి కూడా దేవుడు వివరిస్తూ వచ్చాడు. అవి చేయకూడదని ఒక ఆజ్ఞలాగా ఇస్తూ వచ్చాడు. పెద్దవాళ్ళను గౌరవించే విషయాలు, చేసే పనిలో వృత్తిలో ఉండవలసిన నిజాయితీ గురించి, వారు నివసిస్తున్న భూభాగం విషయంలో ఎప్పుడు పంట వేయాలి, ఎప్పుడు భూమికి విశ్రాంతి కాలము కలుగు చేయాలి అని అన్ని విషయాల్లో కూడా దేవుడు స్పష్టంగా ఈ నియమాలన్నీ వారికి తెలియజేస్తూ వచ్చారు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే లేవీయకాండం మొత్తం మనం దేవుడితో ఎలా ఉండాలి, దేవుడి ఆజ్ఞలు ఎలా తెలుసుకోవాలి, ఎలా జీవించాలనేటువంటి అంశాలు తెలియపరచబడి ఉంటాయి. కాబట్టి ఈ పుస్తకం చదవటం వల్ల దేవుని యొక్క పరిశుద్ధతను మనం అర్థం చేసుకుంటాం. ఆ పరిశుద్ధ దేవుని బిడ్డలమైన మనము పరిశుద్ధంగా ఎలా జీవించాలనేటువంటి విషయం కూడా అవగాహన చేసుకుంటాం, రియలైజ్ అవుతాం. ఇది ఈ లేవీయకాండం యొక్క సినాప్సిస్. ఇప్పుడు మనము లేవీయకాండం యొక్క అవుట్లైన్ చూద్దాం. అంటే ఏ అధ్యాయంలో ఎలాంటి అంశాలు రాయబడుతూ వచ్చాయో తెలుసుకుందాం. ఉన్న అధ్యాయాలన్నీ మూడు భాగాలుగా నేను డివైడ్ చేస్తూ వచ్చాను. అందులో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్ ఫర్ హోలీ సాక్రిఫైసెస్, పరిశుద్ధమైనటువంటి బలులు గురించినటువంటి నియమాలు. మనకు బాగా తెలుసు, మన దేవుడు పరిశుద్ధుడు, ఆయనకి ఇవ్వవలసినటువంటి బలులు కూడా పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి వాటిని గూర్చినటువంటి నియమాలు మనకి మొదటి ఏడు అధ్యాయాల్లో రాయబడి ఉంటుంది. మొదటి అధ్యాయం చాప్టర్ వన్ లో బర్న్ట్ ఆఫరింగ్ గురించి, దహన బలి గురించి, దాన్ని అర్పించవలసినటువంటి నియమాల గురించి మొదటి అధ్యాయం మొత్తంలో రాయబడుతుంది. రెండో అధ్యాయం సెకండ్ చాప్టర్కి వచ్చేసరికి దేవునికి అర్పించవలసినటువంటి నైవేద్యము, గ్రెయిన్ ఆఫరింగ్, దీని గురించి ఈ అధ్యాయంలో రాయబడుతుంది.
మూడో అధ్యాయం థర్డ్ చాప్టర్కి వచ్చేసరికి ఫెలోషిప్ ఆఫరింగ్, సమాధాన బలి, దాన్ని జరిపించవలసినటువంటి విధానము, విధుల గురించి కూడా చాలా వివరంగా ఈ యొక్క అధ్యాయంలో రాయబడుతుంది. నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి ఐదో అధ్యాయం పదమూడో వచనం వరకు మనము పాప పరిహారార్థ బలి గురించి చదువుతాం. ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి బలి కాబట్టి దీన్ని దేవుడు చాలా క్లియర్ గా వారికి వివరిస్తూ వచ్చాడు. మరి ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఆరో అధ్యాయం ఏడో వచనం వరకు మనము అపరాధ పరిహారార్థ బలి గురించి తెలుసుకుంటాం. ఇది కూడా చాలా జాగ్రత్తతో చేయవలసినటువంటి బలి, అందుకే దీనిని సంపూర్ణంగా దేవుడు వివరిస్తూ వచ్చాడు. ఆ తరువాత ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం వరకు బలులు అర్పించే ప్రధాన యాజకులు వాళ్ళు పాటించవలసినటువంటి నిబద్ధతను గురించి తెలియజేస్తూ వచ్చారు. వాళ్ళు ఫాలో అవ్వాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మొత్తం కూడా మనం ఈ భాగంలో చూడవచ్చు. ఇంకా కొంచెం ఫోకస్డ్ గా తెలుసుకోవాలనుకుంటే ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి ఇరవై ఏడు వచనంలో జంతువుల కొవ్వు మరియు రక్తం తినే విషయంలో విధించిన నిషేధాన్ని మనం చూడవచ్చు. ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు అర్పించిన బలుల్లో యాజకుడు పొందే భాగం గురించి, బలుల గురించినటువంటి ఒక సమరీ అనేది ఉంటుంది. ఈ విధంగా మొదటి ఏడు అధ్యాయాలు మనకి బలుల గురించినటువంటి విషయాలు తెలియజేస్తాయి. So the first category instructions for holy sacrifices ఇక్కడతో ముగిస్తుంది. మరి రెండో కేటగిరీ ఏంటంటే the institution of holy priesthood, దేవుని గూర్చినటువంటి యాజకుల నియామకము మనము ఈ ఎనిమిది తొమ్మిది పది అధ్యాయాల్లో చూసుకుంటాం. Chapter eight to ten. Eighth chapter లో అహరోను మరియు ఆయన కుమారులు యాజకులుగా నియమించబడటం. నైన్త్ చాప్టర్ తొమ్మిదో అధ్యాయంలో నియమింపబడినటువంటి యాజకులు వారి యొక్క బాధ్యతను మొదలు పెట్టడం. టెన్త్ చాప్టర్ పదో అధ్యాయంలో యాజకత్వం చేసే విషయంలో దేవుని ఆజ్ఞలను పాటించడం ఎంత ప్రాముఖ్యమో తెలియజేయటం. మరి మనం తెలుసుకున్న అహరోను కుమారుల సంఘటన ఈ అధ్యాయంలోనే మనం చూసుకుంటాం. సో టూ కేటగిరీస్ అయిపోయాయి. ఇప్పుడు third category instructions for holy life, పరిశుద్ధ దేవుని ప్రజలు పరిశుద్ధమైనటువంటి జీవితం ఎలా జీవించాలనేటువంటి విషయం మనం మిగిలిన పదకొండు నుంచి ఇరవై ఏడు అధ్యాయాల్లో తెలుసుకుంటాం. ఇందులో ఏ అధ్యాయంలో ఏమేమి ఉన్నాయో చెప్పటం చాలా టైం టేకింగ్ కాబట్టి ఒక సమ్మరైజర్ వర్షన్ లా చెప్తా. ఈ అధ్యాయాల్లో పదకొండు నుంచి ఇరవై ఏడు అధ్యాయాల్లో మనుషులైనటువంటి మనము ఏ జంతువు మాంసం తినొచ్చు, ఏ జంతువు మాంసం తినకూడదు, ఏ జంతువు దేవునికి హేయమైనది, ఏ జంతువు దేవునికి హేయమైనది కాదు, పుట్టిన బిడ్డలను ఎలా పవిత్రపరచాలి అంటే ఎలా క్లీన్ చేయాలి అనేది, చర్మ వ్యాధులు ఉన్నవాడు పాటించవలసినటువంటి నియమాలు, లైంగిక సంబంధాల గురించినటువంటి నియమాలు, ఇలా మన జీవన విధానంలో ఎలా పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి అనేది రాయబడి ఉంటుంది. అది మాత్రమే కాదు కానీ దేవుడి యొక్క పరిచర్యలో పాటించవలసినటువంటి నియమాలు, పండుగ ఆచరణ విధానాలు, ప్రత్యక్షపు గుడారం యొక్క నిబద్ధతలు, అన్ని విషయాల గురించినటువంటి వివరణ మనం ఈ మిగిలిన అధ్యాయాల్లో మనం చూడవచ్చు. ఈ విధంగా మనం దేవుడు తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలు వారిని పరిశుద్ధంగా ఎలా జీవించాలి అని తానే తన ప్రవక్త అయినటువంటి మోషే ద్వారా రాయిస్తూ వచ్చారు. ఫ్రెండ్స్, ఈ రోజు యేసు ప్రభువుని నమ్మిన మనము కూడా దేవుని బిడ్డలమే. కాబట్టి ఈ లేవీయకాండం చదువుతున్నప్పుడు దేవుడి యొక్క హృదయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మనం నమ్ముకున్నటువంటి దేవుడు పరిశుద్ధమైనటువంటి దేవుడు కాబట్టి ఆయన లాగానే మనం కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ లేవీయకాండం చదువుతున్నంతసేపు దేవుడి యొక్క హృదయాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూనే ఆయనకి మరింతగా దగ్గర అవుదాం. సో ఈ విధంగా ఆ పరిశుద్ధమైనటువంటి దేవుడు మీ అందరితో కూడా తోడుండాలని కోరుకుంటూ ఈ వీడియోని నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you all for your watch time. మీ అందరికీ లేవీయకాండం యొక్క సినాప్సిస్ అర్థమైందని అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మిగిలిన పుస్తకాలన్నిటి మీద కూడా ఇలాంటి సినాప్సిస్ వీడియోస్ చేస్తాను. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు నాతో ఏమన్నా పంచుకోవాలనుకుంటే I'm always open for the conversation. మీరు కామెంట్ సెక్షన్ లో కానీ నా ఇన్స్టాగ్రామ్ లో కానీ మీరు మెసేజ్ చేయొచ్చు. And thank you all once again. Please read the Bible because the Lord is coming soon. అందరూ కూడా ఖచ్చితంగా డైలీ బైబిల్ చదవండి. దాని ద్వారా మీరు దేవుడికి ఇంకా దగ్గర అవుతారు. ఇంతటితో ఈ వీడియోను ముగిస్తూ సైనింగ్ ఆఫ్, Yahweh Sabaoth.